Hello friends, welcome to Sainika. Sanjay Reddy, retired Air Force. S S C M T S notification మరెంతో దూరం లేదండి. June twenty six అనే నోటిఫికేషన్ ఎస్ఎస్సి క్యాలెండర్ వైజ్ గా ఏదైతే రిలీజ్ చేస్తారో దాని ప్రకారం జూన్ ట్వంటీ సిక్స్ అనేది మనకు రిలీజింగ్ డేట్. అప్లై కూడా జూన్ ట్వంటీ సిక్స్ నుంచే చేస్తాం. మనకు ఇప్పటి నుంచి మనం క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా మాక్సిమం మాక్సిమం ఫోర్ మంత్స్ అనేది మనకు ఎగ్జామ్ టైం అనేది ఉంది, అవునా కదా? సో ఎగ్జామ్ టైంలో SSC MTS లో అతి ముఖ్యంగా మనం ప్రిపేర్ అవ్వాల్సిన కంటెంట్ ఏ విధంగా ఉంటుంది, అండ్ జీకే జిఎస్ లో చాప్టర్ వైజ్ వెయిటేజ్, ఇది చాప్టర్ వైజ్ వెయిటేజ్ అనాలిసిస్ చేసుకోవడం మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ వెయిట్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి and the most important weight నుంచి క్వశ్చన్స్ రాలేదు, దాన్ని మనం కొంచెం తక్కువ టైం కేటాయించి వచ్చే క్వశ్చన్స్ ఉన్న టాపిక్స్ అత్యధికంగా టైం కేటాయించుకోవడం అనేది మనకు స్మార్ట్ వే ఆఫ్ ప్రిపరేషన్ అవుతుంది అనమాట. ఈ వీడియోలో చక్కగా జీకే జిఎస్ అండ్ ఇంగ్లీష్ లో seventy percent of the questions మనకు ఒక జీకే తీసుకున్నా ఒక ఇంగ్లీష్ తీసుకున్నా కూడా జస్ట్ ఒక ఆరు సబ్జెక్ట్ ఆరు టాపిక్స్ నుంచే మీకు seventy percent of the questions రావడం జరుగుతుంది. అంటే ఇరవై ఐదు క్వశ్చన్స్ లో sixteen to eighteen questions just ఒక ఆరు ఆరు టాపిక్స్ నుంచి మీకు రా వస్తున్నాయి అనమాట. మాక్సిమం క్వశ్చన్స్ అక్కడ నుంచే పడతాయి. ఇలాంటి అనాలిసిస్ మనకు ప్రీవియస్ గా ఏవైతే క్వశ్చన్స్ వచ్చాయో ఆల్ కైండ్ ఆఫ్ షిఫ్ట్లు, ఒక సంవత్సరమే కాదు దానికంటే ముందు ఇయర్స్ కూడా కన్సిడర్ చేసేసి మనకు ఏ ఎన్ని మనకు ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయని చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానండి. దయచేసి వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎంటీఎస్ కు సంబంధించిన అప్డేటెడ్ క్లాసెస్ ప్లస్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో పర్ఫెక్ట్ గా నీట్ అండ్ క్లీన్ గా చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, రైట్? సో బిఫోర్ that నేను చెప్పానంటే ఎంటీఎస్ ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి ఒక్కసారి మనకు సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి డెమోస్ చూడండి, డెమోస్ చూడండి. స్పెషల్ కోర్సు కొత్తగా మనకు ఆ జీకే కు సంబంధించిన క్లాసెస్ కూడా కొత్తగా ఒక యాభై గంటల క్లాసెస్ యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది స్టాటిక్ జీకే కు సంబంధించి, రైట్? సో ఈ కోర్సు మీకు just six double nine rupees లోనే అందుబాటులో ఉంటుందండి. ఆ సిక్స్ డబల్ నైన్ రూపీస్ ఎలా సార్ అంటే మీకు సైనిక థర్టీ అనే కూపన్ కోడ్ మీరు యూజ్ చేసుకున్నారంటే మీకు ఈ కోర్స్ అనేది మీకు సిక్స్ డబల్ నైన్ రూపీస్ లోనే మీకు అందుబాటులో రావడం జరుగుతుంది. Sainika thirty mostly English and Telugu medium లో కవర్ చేసేదానికి ప్రయత్నం అయితే చేస్తాం, రైట్? థౌజండ్ ప్లస్ వీడియోస్ ఉంటాయండి మీకు చూసేదానికి. And three hundred plus P D F లో మోస్ట్ ఇంపార్టెంట్ పీడిఎఫ్ లో అలాంటి ఇలాంటివి కాదు. ఇప్పుడు నేను చాప్టర్ లో చెప్తాను కదా, వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, దానికి సంబంధించిన ప్రతి పీడిఎఫ్ నేను ఇందులో మీకు కోర్సులో అందజేస్తున్నా, ఓకేనా? So three hundred plus test series లో ఇంగ్లీష్ తెలుగులో over the period of one month one and half month లో మీకు ఈ టెస్ట్ సిరీస్ ప్రాపర్ గా చేసి మీకు అందివ్వడం అయితే జరుగుతుంది based on previous question papers. Okay, previous papers English and Telugu medium లో కూడా మేము ఇక్కడ ఈ కోర్సులో ఇవ్వబోతున్నాము. అవి ఎలా ఉంటాయి సార్ అంటే లైక్ ఇప్పుడు ఇంగ్లీష్ తెలుగు మీడియంలో అంటే చూడండి, ఆల్ కైండ్ ఆఫ్ అరవై ఐదు షిఫ్ట్లకు సంబంధించి, ఎందుకంటే ఇవన్నీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనాలిసిస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ అరవై ఐదు షిఫ్ట్లకు సంబంధించి G K G S one liner questions కావచ్చు, లేదంటే ఇంగ్లీష్ వన్ లైనర్ క్వశ్చన్స్ కావచ్చు, ఇంగ్లీష్ క్వశ్చన్స్ కావచ్చు, ఇవన్నీ నేను మీకు ఈ యొక్క ఎంటీఎస్ కోర్సులో, స్పెషల్ కోర్సులో ఇంగ్లీషు తెలుగు రెండింట్లో అందుబాటులో ఉంచుతున్నానండి. ఈ విషయాన్ని గమనించాలా. అవి డౌన్లోడ్ కూడా చేసుకునేదానికి మీకు అందుబాటులో ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్, రైట్? సో అందుకే మనకి ఎంటీఎస్ కోర్సు తీసుకొని ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే సాగించండి అండ్ మంచి మార్కులు రావడం జరుగుతుంది. అండ్ ఈ వీడియో మాత్రం మీరు స్కిప్ చేయకుండా చూడాలి, రైట్? సో సబ్స్క్రైబ్ చేసుకోండి సైనిక ఛానల్ అండ్ సైనిక టెలిగ్రామ్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. క్విజ్ ఇవన్నీ కండక్ట్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం, ఓకేనా? రైట్. సో మనకందరికీ తెలిసిందే, ఎగ్జామ్స్ అనేది నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది twenty sixth June and September twenty కు మనకు ట్వంటీ టు ట్వంటీ ఫోర్ అనేది మనకు ఎగ్జామ్స్ జరిగే అవకాశం ఉంది కదా, రైట్? సో ఏజ్ లిమిట్ అనేది ఆ, మనకు according to the post eighteen to twenty seven ఉంటుంది. క్వాలిఫికేషన్ పదో తరగతి, ఇదంతా మనకు తెలిసింది, ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, రైట్? సెషన్ వన్ ఉంటుంది ఎగ్జామ్ లో. సెషన్ వన్ లో మనకి ఎలాంటి నెగటివ్ మార్కు ఉండదు అండ్ క్వాలిఫైయింగ్ మాత్రమే సెషన్ వన్ ఉంటుంది. అర్థమెటిక్ రీజనింగ్ ఇవి జనరల్ గా చెప్పాలంటే ఎంతో కొంత కాస్తో కోస్తో వచ్చినప్పుడు దీని మీద ఫోకస్ చేయాల్సిన అవసరమే లేదు. బట్ ఏమీ రాదు అనుకున్నవాడు మాత్రం ఖచ్చితంగా అర్థమెటిక్ రీజనింగ్ మీద కాస్త ఫోకస్ చేయండి. జస్ట్ పాస్ మార్కులు వచ్చేంత వరకు అయితే మీరు ట్రై చేసుకోవచ్చు. Rest all and most important, ఒకవేళ మీరు పది గంటలు టైం కేటాయించుకుంటే, పది గంటలు కన్నా రోజుకు టైం కేటాయించుకుంటే ఆ దాదాపుగా దాదాపుగా పదకొండుగా అంటే తొమ్మిది గంటలు ఈ యొక్క జనరల్ అవేర్నెస్ ఇంగ్లీష్ మీదనే మీరు కేటాయించుకుంటారు, ఓకేనా? Right. Twenty five twenty five questions రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన complete examination pattern and previous మన వీడియోస్ లో చేయడం జరిగింది. And moreover the most important sir, chapter wise weightage తెలుసుకోవడము, చాప్టర్ వైజ్ వెయిటేజ్ యొక్క అనాలసిస్, ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్ యొక్క అనాలసిస్ తెలుసుకోవడం అనేది మీకు ఒక పది నుంచి ఇరవై మార్కులు ఎక్స్ట్రా రావడం అనేది, and maximum maximum time save అవ్వడమే. అండ్ వేటి నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయని ఒక అవగాహన, ఒక క్లారిటీ వచ్చిందంటే దాని మీద ఎక్కువ ఎంఫసైజ్ చేసి మనం చదువుకుంటాము, అవునా కాదు? రైట్. సో అండ్ సార్, ఈ లాస్ట్ టైం వచ్చినట్లు ఈ ఈ టైం రాకపోతే ఏంటి, అండ్ ఎవరైతే ఎగ్జామ్ కండక్టింగ్ ఏజెన్సీ మారుతుంది కదా, మరి చేంజ్ అయ్యే అవకాశం ఉందా? సరే, ఇవన్నీ ఈ హైపోథెటికల్ థింకింగ్ మనం పక్కన పెడదాం. లాస్ట్ టు లాస్ట్ ఇయర్, ఆ లాస్ట్ ఇయర్ అట్లా మూడు సంవత్సరాల నుంచి నేను కన్సిడర్ చేస్తూనే వస్తున్నాను, చూస్తూనే వస్తున్నాను. మైనర్ వేరియేషన్స్ తో సేమ్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అవుతున్నారు. We expect same examination pattern, same marks weightage next వచ్చే ఎగ్జామినేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ నైన్టీ నైన్ పర్సెంట్ ఉంది. ఈ విషయాన్ని గమనించాలి, ఓకేనా? అయితే చూద్దామండి. ఫస్ట్ మనము టాపిక్ వైజ్ ఇంగ్లీష్ పరంగా తీసుకుంటే ఇంగ్లీష్ పరంగా తీసుకుంటే టోటల్ గా మనకు వచ్చిన టాపిక్స్ ఏమున్నాయి సార్ అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
పది టాపిక్స్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్ వచ్చాయి, రైట్? నేను ఇవన్నీ almost sixty five question papers consider చేసి, ప్రీవియస్ గా కన్సిడర్ చేసిన sixty five question papers one to one consider చేసి మీకు ఈ అనాలిసిస్ తీసుకొని రావడం జరుగుతుంది, ఓకేనా? అయితే ఇందులో కూడా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ జస్ట్ మీకు ఆల్ కైండ్ అన్ని షిఫ్ట్లలో, అన్ని షిఫ్ట్ల్లో గురించి మాట్లాడుతున్నా, అన్ని షిఫ్ట్లో, రైట్? సో ప్రతి షిఫ్ట్ కు కన్సిడర్ చేస్తే జస్ట్ పాయింట్ ఎయిట్ జీరో అంటే కొన్ని కొన్ని పేపర్లో రాలేదు one word one word substitution, maximum పేపర్లో వచ్చింది, రైట్? ఇంచుమించు అంటే ఒక ఒకటి ఒక క్వశ్చన్ మనకు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ లో, రైట్? జీరో నుంచి ఒక క్వశ్చన్ అయితే కన్ఫర్మ్ గా వస్తుంది. అదే సినోనిమ్స్ అంటే చూసుకోండి, ఆల్మోస్ట్ అన్ని ఒక సిక్స్టీ ఫైవ్ షిఫ్ట్లలో షిఫ్ట్లలో అరవై ఐదు షిఫ్టుల్లో నూట నలభై ఆరు సినోనిమ్స్ క్వశ్చన్స్ వచ్చాయి అంటే ఖచ్చితంగా దీనికి రెండు పాయింట్ వన్ పర్సెంటేజ్ అంటే ప్రతి షిఫ్ట్ కు రెండు నుంచి మూడు క్వశ్చన్స్ సినోనిమ్స్ యాంటోనిమ్స్ రావడం జరిగింది, ఓకేనా? యాంటోనిమ్స్ గురించి సినోనిమ్స్ రావడం జరిగింది. యాంటోనిమ్స్ గురించి కూడా మాట్లాడితే ఖచ్చితంగా రెండు క్వశ్చన్స్ ప్రతి షిఫ్ట్ కు వచ్చాయండి. సో ఇడియమ్స్ గురించి మాట్లాడితే చూడండి, ఒకటి లేదా రెండు క్వశ్చన్స్, మోస్ట్లీ రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది idioms. And the most important error detection, ఏదైనా వర్డ్ ఇచ్చి లేదంటే ఏదైనా సెంటెన్స్ ఇచ్చేసి, రైట్, దీంట్లో ఉన్న ఎర్రర్ ఏది కనుక్కోమంటారు, ఇది మాత్రమే ఎర్రర్ డిటెక్షన్ అండి. And the most important vocabulary ఇవే, రైట్? సో అత్యధికంగా వచ్చేసి మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ ఇందులో రావడం జరిగింది. ఎర్రర్ కరెక్షన్స్ నుంచి కూడా సిమిలర్ గానే ఉంటాయి ఇవన్నీ, రెండు నుంచి మూడు క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇవన్నీ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని ఇవన్నీ. గ్రామర్ అంటే మనకు ఆర్టికల్స్ కావచ్చు, ప్రిపోజిషన్స్ కావచ్చు, టెన్సెస్ కావచ్చు, రైట్? సో మోస్ట్ ఇంపార్టెంట్, మొత్తం ఇంగ్లీష్ గ్రామర్ అవసరం లేదు. ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్, ప్రిపోజిషన్స్ మోస్ట్లీ ఎక్కువగా ఇస్తా ఉంటాడు అనమాట. అండ్ టెన్సెస్ ఎక్కువగా ఇస్తా ఉంటారండి, టెన్సెస్ ఎక్కువగా ఇస్తా ఉన్నారు. అలానే లైక్ ఇప్పుడు పారాజంబులు, కాంప్రహెన్షన్ కాంప్రహెన్షన్ ప్యాసేజెస్ ఇవన్నీ SSC MTS లో అడగడండి, ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి. Direct indirect speech, active voice, passive voice ఇవి అడగడు, మోస్ట్లీ అడిగే ఛాన్సెస్ చాలా రేర్ అన్నమాట. అసలు అడగనే అడగలేదు లాస్ట్ టైం, రైట్? సో వాటి మీద ఫోకస్ చేయొద్దండి. ఇంగ్లీష్ గ్రామర్ అంటే టోటల్ గా గ్రామర్ మీద ఫోకస్ చేసేసి వొకాబులరీని దెబ్బ తీసుకోవద్దు, ఓకేనా? రైట్? సో వొకాబులరీనే మీకు main important. Fill in the blanks మనకు రెండు అంటే దాదాపుగా మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ మీకు ఫిల్ ఇన్ the blanks రావడం జరిగింది, రైట్? సో ఇందులో మనకు కొంచెం వర్బ్స్ నేర్చుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్, వర్బ్ ఫార్మ్స్ ఇవన్నీ. క్లోజ్ టెస్ట్ చూడండి, ఐదు క్వశ్చన్స్ క్లోజ్ టెస్ట్ డైరెక్ట్ గా, ఇది అందరికీ తెలిసిన విషయమే. క్లోజ్ టెస్ట్ లో ఐదు క్వశ్చన్స్ ఇస్తారు, ఎస్ఎస్సి జీడీలో కూడా ఇలానే మెయింటైన్ చేస్తాడు, ఓకేనా? సో ఇంకా స్పెల్లింగ్స్ గురించి మాట్లాడుకుంటే ఇది కూడా రెండు నుంచి మూడు క్వశ్చన్స్ చూడండి. ఇది యాక్యురేట్ మనకు ప్రీవియస్ గా అడిగిన క్వశ్చన్ అంటే ప్యాటర్న్ అన్నమాట, టాపిక్ వైజ్ ప్యాటర్న్. చూ ఇక్కడ మనం చూస్తే మోస్ట్ ఇంపార్టెంట్ ఒకటి సినోనిమ్స్ యాంటానిమ్స్, ఇవి రెండు, ఇక్కడ ఎర్రర్ డిటెక్షన్, ఎర్రర్ కరెక్షన్ ఒక రెండు, ఈ fill in the blanks, cloze test, spellings. Total గా ఒక ఏడు టాపిక్ల నుంచే మీకు ఇక్కడ అనాలిసిస్ చేసుకుంటే మనకు ఆ ఇక్కడ రెండు, మూడు, ఆరు, ఎనిమిది, పదకొండు, పదహైదు, పదిహేడు, ఒకటి పద్దెనిమిది, రైట్, పద్దెనిమిదిన్నర, ఓకే, ఆ పంతొమ్మిది, అంటే దాదాపుగా ఇరవై ఒక్క క్వశ్చన్స్ జస్ట్ ఈ యొక్క ఏడు టాపిక్స్ నుంచి ఇరవై ఒక్క క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఈ ఏడు టాపిక్స్. ఆ టాపిక్స్ కూడా మనకి ఏంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, synonyms antonyms, vocabulary, synonyms antonyms, error detection, error correction, vocabulary, right, fill in the blanks, cloze test, spellings. వీటి నుంచి మీకు ఇరవై ఒక్క క్వశ్చన్స్ రావడం జరిగింది. జస్ట్ ఒక ఏడు టాపిక్స్, ఏడే ఏడు టాపిక్స్. ఎంత బాగా ప్రిపేర్ కాకూడదండి వాటి గురించి, ఎంత బాగా ప్రిపేర్ కాకూడదు, ఎందుకంటే మనకు క్లారిటీ వస్తుంది ఏం చదవాలి అనేది, ఏం చదవకూడదు అనేది ఎక్కువగా టైం కేటాయించకూడని టాపిక్స్ ఏది కూడా తెలుస్తుంది. చాలా మంది ఏం చేస్తారంటే గ్రామర్ మీద తోస్తా అంటారు, ఏంది ఏం చేస్తారో అర్థం కాదు, రైట్? అంటిల్ అన్లెస్ ఆ పర్టికులర్ నోటిఫికేషన్ కు సంబంధించి క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ ప్రీవియస్ గా ఏమి తెలుసుకోకుండా ఊరికే గుడ్డిగా చదివితే మాత్రం జాబులు రావు. ఓకే, అయితే ఈ యొక్క వీటిలో మన సైనిక నుంచి ఏదైతే నేను మీకు కోర్సు అందజేస్తున్నానో ఆల్రెడీ నేను క్రియేట్ చేసి పెట్టున్నాను. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ ఒక thousand one word substitutions, synonyms antonyms ఒక రెండు వేల సినోనిమ్స్ సినోనిమ్స్ ఒక రెండు వేల యాంటానిమ్స్, ఇవన్నీ మీకు ప్రీవియస్ గా రిపీట్ అయినాయి, కవర్ అవుతూ వస్తున్న క్వశ్చన్స్ అన్నమాట. ఇడియమ్స్ కూడా దాదాపుగా ఒక థౌజండ్ ఇడియమ్స్ గురించి, ఎర్రర్ డిటెక్షన్ ఎర్రర్ కరెక్షన్స్ గురించి తీసుకుంటే దాదాపుగా ఒక రెండు వేల క్వశ్చన్స్ వీటి మీద నేను ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పీడిఎఫ్ మీకు కోర్సు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు వన్స్ కోర్సు జాయిన్ అయిన తర్వాత. గ్రామర్ అయితే వీడియో ఫార్మాట్ లో మీకు కావాల్సినంత గ్రామర్ అనేది ఇవ్వడం జరిగింది, right? Fill in the blanks కావచ్చు, క్లోజ్ టెస్ట్ కావచ్చు. లైక్ క్లోజ్ టెస్ట్ అంటే ప్యాసేజెస్ రైట్ అయిపోయి రెండు వందల మినిమం రెండు వందల ప్యాసేజ్ మీకు క్లోజ్ టెస్ట్ పరంగా ఇవ్వడం జరిగింది. ఫిల్ ఇన్ the blanks అయితే మినిమం ఒక పదహైదు వందల fill in the blanks questions మీకు ఇవ్వడం జరిగింది, ఇంకా అంతకంటే ఎక్కువే, రైట్? సో స్పెల్లింగ్స్ గురించి ఇవి కూడా మినిమం వచ్చేసి ఒక థౌసండ్ క్వశ్చన్స్ స్పెల్లింగ్ ఎర్రర్స్ గురించి, స్పెల్లింగ్స్ గురించి నేను మీకు ఇవ్వడం జరిగింది అనమాట. ఇవన్నీ పీడిఎఫ్ లో చదువుకునేదానికి, డౌన్లోడ్ చేసుకునేదానికి మీకు అవైలబుల్ గా ఉన్నాయి సైనిక యాప్ లో, రైట్? సో సార్ చేసుకోం సార్ మాకెందుకు సార్ అంటే అట్లీస్ట్ దయచేసి ఈ వీడియోలో ఈ యొక్క ఎగ్జామ్ అనాలిసిస్ ఏ విధంగా చేసిన దాని మీదనే అప్రిషియేట్ చేయండి అయ్యా, రైట్? సో అట్లా ఏ విధంగా మార్క్స్ వచ్చాయి, ఇంకా మనం కూడా ఏ విధంగా చదవాలనేది మీకు క్లారిటీ వస్తుంది కాబట్టి అట్లీస్ట్ వీడియో యూస్ఫుల్ ఉందని కామెంట్ సెక్షన్ లో అయితే తెలియచేయండి. జనరల్ నాలెడ్జ్ గురించి మనం మాట్లాడుకుంటే చూడండి, హిస్టరీ కొంచెం అంటే ప్రీవియస్ టైమ్స్ హిస్టరీ మీద అత్యధికంగా ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు కాదు, బట్ ఈసారి ఒక్కసారి హిస్టరీ మీద కొంచెం ఎక్కువ క్వశ్చన్స్ అడగడం జరిగింది అనమాట. అంటే నాలుగు నుంచి ఐదు క్వశ్చన్స్ హిస్టరీ మీద అడిగాడు, రైట్?
పాలిటీ మీద రెండు క్వశ్చన్స్ గ్యారెంటీగా, ఆర్ట్స్ అండ్ కల్చర్ మీద మూడు నుంచి నాలుగు. ఆర్ట్స్ అండ్ కల్చర్ అంటే ఏమిటంటే డాన్సెస్ కావచ్చు, ఫెస్టివల్స్ కావచ్చు, రైట్, మాన్యుమెంట్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, రైట్, ఇలాంటివి అన్నమాట. మ్యూజిక్స్ మ్యూజిక్ గురించి కావచ్చు, ఇవి ఆర్ట్స్ అండ్ కల్చర్. స్పోర్ట్స్ మీద కూడా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ గ్యారెంటీగా అడిగాడు. అవార్డ్స్ మీద అత్యధికమైన తక్కువ కేటాయి టైం కేటాయించాడు. అవార్డ్స్ మీద అతి తక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. Books and authors damn sure ఒక క్వశ్చన్ అయితే ఎస్ఎస్సి వాడు అడుగుతాడు. ఓకే, ఇక కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడుకుంటే ఒకసారి చూడండి. కరెంట్ అఫైర్స్ లో మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ ఇచ్చారు. అయితే కరెంట్ అఫైర్స్ మనం ఎప్పుడు చదువుకోవాలి సార్, ఎప్పటి నుంచి చదువుకోవాలి సార్ అనేది కూడా చాలా చాలా ఒక మనకు క్వశ్చన్ మార్క్ అన్నమాట. ఎస్ఎస్సి లో మీరు గమనించే ఏ పేపర్ చూసుకున్నా సరే అండి, ఇప్పుడు ఆ ఇప్పుడు జూన్ అంటే సెప్టెంబర్ లో ఎగ్జామ్ జరుగుతుంది అనుకుంటే మాత్రం ఆ మీరు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ వరకు, మార్చు లేదా ఏప్రిల్ what ever, ఇంతవరకు మీరు పర్ఫెక్ట్ గా కరెంట్ అఫైర్స్ నేర్చుకోండి. ఇవి కూడా కరెంట్ అఫైర్స్ కూడా ఇంగ్లీషు తెలుగులో నేను మీకు కోర్సులో పొందుపరిచాను. చాలా చక్కగా ఎలాంటి ఏ విధంగా అడుగుతాడు అనే విధంగా మంత్లీ కరెంట్ అఫైర్స్ డిసెంబర్ వరకు నేను మీకు కోర్సులో ఇచ్చాను. ఇంకా అప్డేట్ చేసి కొత్త కరెంట్ అఫైర్స్ మీకు మార్చ్ ఏప్రిల్ వరకు కరెంట్ అఫైర్స్ ఇస్తానండి ఎంటీఎస్ కోర్సులో. ఓకే, ఇది ఎంటీఎస్ లో ఇట్లనే అడుగుతాడు. వేరే వేరే ఎగ్జామ్స్ లో మేబీ ఒక జస్ట్ మూడు నెలల ముందు రెండు నెలల ముందు అడుగుతారు, కానీ ఎంటీఎస్ లో వచ్చేసి ఒక నాలుగు ఐదు నెలల ముందుటి ప్రీవియస్ అడుగుతాడు. కాబట్టి జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి two thousand twenty five March April వరకు మీరు కరెంట్ అఫైర్స్ నేర్చుకోవాలి. మేబీ కొన్నిసార్లు టూ థౌజండ్ ట్వంటీ త్రీ కూడా అడిగే అవకాశం ఉంది. ఓకే, బయాలజీ అసలు లీస్ట్ ఇంపార్టెంట్ ఇవ్వాల్సిన టాపిక్స్ ఏంటంటే అండి బయాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్. ఫిజిక్స్ మీద అయితే ఎస్ఎస్సి వాడు ఎస్ఎస్సి సిజిఎల్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, జీడీ కావచ్చు, ఎంటీఎస్ కావచ్చు, ఫిజిక్స్ మీద అడగని అడగడండి, చాలా తక్కువ క్వశ్చన్స్ అడుగుతాడు. చూడండి ఇక్కడ కూడా ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని అరవై ఐదు క్వశ్చన్ పేపర్లో కూడా మీకు పదకొండు అంటే అంటే మూడు నాలుగు ఐదు ఆరు క్వశ్చన్ పేపర్లో ఒక్కటి అడుగుతున్నాడు అనమాట. నాలుగైదు క్వశ్చన్ పేపర్లో ఒక్క క్వశ్చన్ అడుగుతున్నాడు. సో బెటర్ మీరు ఫిజిక్స్ ని ఇగ్నోర్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు ఈ విషయంలో. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అంటే ప్యూర్ గా ఎంటీఎస్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి విద్యార్థి ఆలోచించాల్సిన విషయం అన్నమాట. కొంచెం తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. సార్ మరి తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము, మరి మేము చదివేది ఎక్కడ సార్ వీటన్నింటిని అంటే చూడండి, వీటిలో ఏ సెక్షన్ తీసుకున్నా కూడా ఒక కరెంట్ అఫైర్స్ తప్ప ఒక కరెంట్ అఫైర్స్ తప్ప ఏ సెక్షన్ తీసుకున్నా కూడా previous questions analysis, previous questions preparation చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. సరే మనము ఎందుకు సార్ ఇంపార్టెంట్ అంటే ఎస్ఎస్సి వాళ్ళు ఏం చేస్తారంటే మా కామన్ గా ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం నుంచి వచ్చిన కంటెంట్ లో నుంచే మీకు వచ్చే ఎగ్జామ్స్ లో ఉన్న క్వశ్చన్స్ ఫిఫ్టీ పర్సెంట్ కవర్ అవుతాయి, ఫిఫ్టీ పర్సెంట్ మినిమం కవర్ అవుతాయి అన్నమాట. Maybe sixty to seventy percent కూడా కవర్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. బెటర్ ఇక ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో వాటి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు క్వశ్చన్స్ డైరెక్ట్ గా, రైట్? ఓవరాల్ సబ్జెక్టులు ప్రిపేర్ అవ్వాలంటే కాని పని, ఓకేనా? సో రెస్ట్ ఆల్ ఎకానమీ పరంగా తీసుకుంటే రెండు క్వశ్చన్స్ వరకు ఎకానమీలో అడుగుతున్నాడు అండి, ఒకటి లేదా రెండు. మోస్ట్లీ స్కీమ్స్ మీద ఎకానమీ క్వశ్చన్స్ అడుగుతాడు అనమాట, లేదా ప్లానింగ్స్ మీద, నీతి ఆయోగ్ మీద, మనకు అగ్రికల్చర్ మీద అడుగుతాడు, రైట్? జియోగ్రఫీ అగైన్, జియోగ్రఫీకి లాస్ట్ టైం చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది, మూడు లేదా నాలుగు ఇంపార్టెన్స్ ఇచ్చారు. హిస్టరీ అండ్ జియోగ్రఫీకి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. మేబీ ఒక్కొక్క సంవత్సరము ఇంపార్టెన్స్ ఏదైనా ఒక టాపిక్ నుంచి ఇంకో టాపిక్ ఇంపార్టెన్స్ చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంది, రైట్? బట్ ఓవరాల్ గా మాక్సిమం క్వశ్చన్స్ ఈ యొక్క టాపిక్స్ లైక్ ఇప్పుడు హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు, arts and culture, current affairs, geography. అంటే టోటల్ గా మనకు వచ్చేది ఎన్ని? ఐదు, ఐదే ఐదు టాపిక్స్ లో, ఐదే ఐదు టాపిక్స్ లో మనకు ఇక్కడ ఐదు, రెండు, ఏడు, ఒక పది, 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 పదమూడు, ఆ పదహారు, ఒక పదిహేడు క్వశ్చన్స్ అన్నమాట, రైట్? ఈ ఐదు టాపిక్స్ నుంచే మీకు సెవెంటీన్ క్వశ్చన్స్ అనేది కవర్ చేస్తుంది, సెవెంటీన్ క్వశ్చన్స్ కవర్ చేస్తున్నాడు. ఒకవేళ స్పోర్ట్స్ మనం ఇంక్లూడ్ చేసుకున్నామంటే ఈ ఐదు ఆరు టాపిక్స్ నుంచి ఆరు టాపిక్స్ నుంచి దాదాపుగా nineteen to twenty questions cover చేశాడండి. మేజర్ గా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట, ఓకేనా? సో మరి జీకే అనేది ఇన్ని సబ్జెక్టులు అయితే చాలా ఉన్నాయి, మరి how to prepare GK అనేది కూడా మీకు పెద్ద క్వశ్చన్ మార్కే ఉంటుంది అన్నమాట. సరే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పీడిఎఫ్స్ చాలా చక్కగా నేను పొందుపరుచున్నాను. ఇంగ్లీషు తెలుగులో కూడా మీకు ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియంలో కూడా నేను ఇచ్చున్నాను అనమాట సైనిక యాప్ లో, ఎంటీఎస్ కోర్సులో. దయచేసి మీ సమయం వృధా చేసుకోకుండా, రైట్, వంద రకాలుగా మనం ఆలోచనలు పెట్టుకోకుండా జస్ట్ స్టార్ట్ your preparation. ఎక్కువ టైం లేదు, ప్రిపేర్ అవ్వాలి అనుకున్నప్పుడు ఎక్కువ టైం లేదు. కావాలంటే ఒకసారి డెమోస్ చాలా క్లియర్ గా చూసి ఇమీడియట్ డెసిషన్ తీసుకొని మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోండి. వీటన్నింటికి కంప్లీట్ పీడిఎఫ్ లో మీకు కోర్స్ అయితే ఎలాగో వీడియో ఫార్మాట్ లో మీకు ఇచ్చే ఉన్నాము, బట్ ప్రిపేర్ అయ్యేదానికి పీడిఎఫ్ ఫార్మాట్ లో కూడా మీకు కొత్త కొత్త పీడిఎఫ్ నేను మీకు సైనిక ఎంటీఎస్ కోర్సులో అందజేస్తున్నాను. ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ పీడిఎఫ్ మీకు అంటే అప్డేటెడ్ కంటెంట్ తోనే నేను ఇచ్చున్నాను. ఇంకో టెన్ పర్సెంట్ పీడిఎఫ్ లో ఇంకా కొత్త కంటెంట్ నేను మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. That is the most important thing అనమాట. ఎప్పుడైనా సరే జీకేజిఎస్ విషయానికి వస్తే అండ్ ఇంగ్లీష్ విషయానికైనా ఎస్ఎస్సిలో ప్రీవియస్ క్వశ్చన్స్ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని నేను భావిస్తాను అనమాట. నేను గమనించిన విషయాల్లో ఇది ఇది ఒక విషయం అనమాట. అండ్ ఇంపార్టెన్స్ ఉన్న టాపిక్స్ ఏవి అని నేను చెప్పాను, ఇంగ్లీష్ లో చెప్పాను అండ్ అండ్ జీకేలో కూడా ఇంపార్టెన్స్ ఉన్న టాపిక్స్ చెప్పాను. Maximum sixty to seventy percent ఈ టాపిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఈ టాపిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇక్కడ వొకాబులరీ కాన్సెప్ట్ కిందకు వస్తే ఒక థౌజండ్స్ ఆఫ్ వొకాబులరీస్ ఉంటాయి. అన్ని చదవాలా సార్ అంటే మీ దగ్గర టైం ఎక్కడ ఉందండి? నాలుగు సంవత్సరాలు పడుతుంది అన్ని చదవాలంటే, అంత టైం నీకు లేదు. బట్ why అంటే తెలివైన వాళ్ళగా ఆలోచించుకోవాల్సింది ఒక విషయం ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కంపైల్ చేసుకొని వాటిని బాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఆటోమేటిక్ గా మీకు మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంది. సార్ చెప్పేదానికి ఏదో బాగుంది, చదివేటప్పుడే దోలు తీరుతుంది అంటే తప్పదండి, చదవాలి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది కాంపిటీషన్ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్స్. మీకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ లో ఏదో పాయింట్స్ వచ్చినా పాస్ అయితే మనకి కాదు. కాంపిటీషన్ లో ఎప్పుడైనా సరే మీరే నెంబర్ వన్ ఉండాలి అండ్ నేనే నెంబర్ వన్ అవుతానని భావించిన తర్వాతనే మీరు మీరు ఫీల్డ్ లోకి దిగాలి. అంటిల్ అన్లెస్ మీరు ఫీల్డ్ లో ఉండకుండా బయట నుంచి ఊరికే ఒక వ్యూవర్స్ లాగా చూస్తుంటే మీరు ఎప్పటికీ సిక్సర్లు ఫోర్లు కొట్టలేరు. స్టార్ట్ చేయండి, దిగండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు జాబ్ కావాలి, ఇంపార్టెన్స్ ఉంది జాబ్, ఇది మాకు ఒక అవకాశంగా భావిస్తాము అంటే వెనక్కి తిరిగి చూడొద్దు, మీరు స్టార్ట్ చేయాలి. Whether it is Sainika or X Y Z, A app కావచ్చు, ఏ ఆన్లైన్ ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్ అయినా కావచ్చు, జస్ట్ స్టార్ట్ your preparation అంతే. రైట్? సో ఈ వీడియో మీకు నచ్చింది అని నేను భావిస్తున్నాను. ఎండ్ వరకు ఎవరైతే చూస్తున్నారో దయచేసి yes sir it is useful video, మాకు బాగా పనికొస్తుంది అనేసి ఒక కమెంట్ అయితే చేయండి. నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది మేము పెట్టిన ఎఫర్ట్స్ కి. రెస్ట్ ఆల్ వీటికి సంబంధించిన పీడిఎఫ్లు కావచ్చు, S S C M T S two thousand twenty four కి సంబంధించిన one liner questions English Telugu ఇవన్నీ సైనిక యాప్ కోర్సులో మీకు అందుబాటులోనే ఉన్నాయండి. So just get the course. Six double nine లో మీకు కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. కూపన్ కోడ్ అప్లై చేస్తే సిక్స్ డబల్ నైన్ కి వచ్చేస్తుంది అనమాట. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి అమ్మా. Okay friends, thank you, thank you very much. జై హింద్.